మళ్ళా పిల్లగాడు పోయి ఉత్తరం పడమట దక్షిణం మరేనా తూర్పు నాలుగు ఖండాలు చూడంగా అయినా చెట్టెక్కి పిల్లగాడు చూడంగా ఉత్తరాది కాండము లోపల ఉత్తరాది ఆ కాండము అయ్యో రామో రామ. ఉత్తరాది కాండం లోపల ఉండరాని స్థలము అది మబ్బు మబ్బు కొండల మాయాశముడు బ్రహ్మ రాక్షసి బాయి ఉన్నదంట. బ్రహ్మ రాక్షసి బాయి మీద ఎర్రగాలి కొంగల రవ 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 ఆకాశంలో కొంగలు తిరుగుతున్నాయి అక్కడ. అర్రే రెప రెప రెక్కలే కొట్టినా, రెప రెప రెక్కలే కొట్టినా, అయ్యా పురాణ కొంగలే తిరిగినా. పిల్లగాడు మర్రి చెట్టెక్కి చూసే వరకల్లా ఉత్తరాది కాండం ఉంటారని స్థలం మబ్బు మబ్బు కొండల మాయా చెమ్ముడి బ్రహ్మ రాక్షసి బాయి బాయి మీద ఎర్రగాలి కొంగ తిరుగుతున్నది. అక్కడ అడవి లోపల ఉన్నది ఏనాడు గనక అరగుంట తెలుగుతోని బాయింది. ఆ చెట్టు కింద పిల్లగాడు చూస్తుంటే అక్కడ అర్థం వల్లే పిల్లగాని బావి కనబడుతున్నది. బావి మీద కొంగలు తిరుగుతున్నాయి. అక్కడ నీళ్లున్నాయి. పిల్లగాడి దగ్గర ఉన్న వజ్రాల వాయిన బట్టి మధుకొమ్మ ఒక్కటి అంపు పెట్టి ఆనవాలు పెట్టుకున్నాడు. సరాసర చెట్టు దిగిండు. అడవిలో నా భార్యను వదిలిపెట్టిపోతే అదిగో కుక్కొండ మురుగాలు పోట్లాడుతున్నాయి, మన్ను తినే పాలు మాట్లాడుతున్నాయి. నా భార్య గర్భవతి, ఏదన్నా మృగం అయితే ఎక్కడ పోతుందని చెప్పి అడవిలో ఆ చెట్టు ఈ చెట్టు కొట్టి ఆ గిరియవతి ఉండడానికి మెట్లతోనూ కడప మంచ కట్టిండు. గుర్రాలు ఉండడానికి రెండు గూడు మంచలు కట్టిండు పిల్లగాడు. ఆ పిల్లగాడు వల్ల ఆగిన స్థలం దాన్ని మద్దుల బాండు అంటారు. మద్దుల బండు వల్ల గుర్రాలకు గూడు మంచలు వేసి గిరియవతికి మెట్ల అడప మంచి వేసిండు. అమ్మా మెట్ల మంచి మీద నువ్వుండు, నీకు సోపతి రెండు గుర్రాలు ఇక్కడనే ఉంచిపోతన్నా, నీళ్ళ జాడగా వెళ్ళిపోయి నీళ్ళు పట్టుకోనత్త, ఆ మంచి వెలికెత్తి కూర్చోనుండు గిరియవతి.
అప్పుడు నాటి కాలం లోపలగా చూడండి అవలాల రక్తరాజు చూసిన పామనేని వెళ్ళిపోతున్న పామానిగా మాట మాట్లాడంగా మరి గిర్యవాది మాట మీద మన్ను పోయనవ్వా. మరి చేతుకున్న భర్త పోయిపోత ఉండు గిర్యవాది భర్తతోటి ఏమంట ఉన్నదే అవ్వా. అయ్యా నాదన ప్రాణనాదా ఓ నాదమ్మా, అయ్యా నాదన ప్రాణనాదా ఓ నాదమ్మా, అయ్యా ఓ నాద రక్తరాజా రక్తరాజు, అయ్యా ఈ అడవి లోపలానే ఓ నాదా. ఈ అడవి లోపల నీళ్ళ దాడలు నువ్వు వెళ్ళిపోతున్నావు కాని నాదా, నువ్వు పొయ్యే పోగల్ల నాదా, చేరాగల్ల నాదా, నాద కూర పెద్ద ముళ్ళు కాదే ఓ నాదా, నాదా కోటాడుతున్నది అయ్యా ఓ నాదా, నాద మారు పెద్ద ముళ్ళు కాదే ఓ నాదా, నాదా మాట్లాడుతున్నది అయ్యా ఓ నాదా. కాబట్టి నాదా నీకు ఏదన్నా అతివారం రాని రాదు. ఒకవేళ అతివారం వచ్చినట్టు ఉంటే నాదా నాకెట్ట తెలవాలే నాదా.
అమ్మా ఏమే గిరియవాతమ్మా, నేను నీళ్ళకాని పోయిపోక ముందు బామా చిరాక ముందు బామా అతివరమన్నమాట ఓ బామా, నోటికెట్ట వచ్చినాదే ఓ బామా, నీ మాట మన్నాయి పోనే గిరియవతి ఓ బామా, నువ్వు అతివరం అనుకున్న బాగుండు బామా, నాకు అతివరం అంటివి. నేను అడవిలోన వేరే కాడా ఓ బామా, అయ్యో ఎటువంటి అతివారం నాకు రాదు. ఒకవేళ అతివారం నాకత్తనా నాకు అభిముఖ్యము ఎప్పుడన్నా ఓ బామా, బామా గిరియవాతమ్మ. అగో నాకే అతివరం రాదు, అదిగో అతివరం వచ్చినట్టయితే నీకొక మాట అభినిత్యం చెప్పుతున్నా బామా. ఆగో ఏడు మెట్ల మంచం మీద ఉన్న కాడ రెండకాల గంట ముండకాల గంట లేచి చూడవరకల్లా కాలు మట్టే కదిలి కింద పడితే చెంపల గంధం చెదిరిపోతుంది. ఆగో కాలు చేతులున్న గాజులు చెదిరిపోతే మెడలో మంగళ నెగిపోతే చెంపల పత్తు నొట్టుకుని రాలిపోతారమ్మా. అప్పుడే నా భర్తకే అతివారం వచ్చిందని ఓబామా గిరియవతి నీతో నువ్వు చూసుకో, నీ దారి నువ్వు చూసుకోవమ్మా.
ఈ అడవి లోపల చూస్తున్నాదా మరి కాలుకున్న కంచెర మట్టి కదిలి కింద పడుతున్నా జనాల కుర్రాలకు మీద పోయంగా బండకల్ల బండ ఏదన్న బండలాగి కాలుకున్న కంచెర మట్టి కళ్ళు కింద పడుతున్నాదా, కళ్ళు నిత్యం కాదు నాదా, మెడ లోపల ఉన్న మంగళం తెగ కింద పడుతుందంటే మరి గుర్రాలకు మీద పోయంగా ఏదన్నా మండలాకి నాదా, మెడ లోపల ఉన్న మంగళం తెగి కింద పడితే నా కళ్ళు నిత్యం కాదు, చేతుకున్న చంద్రపూరి కాదు చదివి కింద పడితే అంటే కొమ్మ కళ్ళ కొమ్మ ఏదన్నా కొమ్మ దాకి చేతుకున్న గాజులు వరిగిపోదు నా కళ్ళు నిత్యము కాదు నాదా. అది అట్లా ఉండంగా నాదా నొట్టికున్న కుంకుమ పేడెత్తి కింద పడుతుందంటే చెంపలకున్న గంధము కింద పడుతుందంటే చెమట కళ్ళ చెమట మారు చెమట పుట్టి అగో చెంపలకున్న గంధం నాదా నొట్టుకున్న కుంకుమ కింద పడితే నాకు అల్లు నిత్యము కాదు నాదా. మరి అది అట్లా ఉండంగా నాదా మరి మాగినాటి కలలు మనసులు పెట్టరాదు, చెట్టుగిరి కలలు నాదా శివనందు పెట్టరాదంటారు నాదా. నాదా ఈ అల్లు నాకు ఇష్టం కాదు, నాకు ఇంకేదన్నా అల్లు చెప్పినాదా నువ్వు నీళ్ళ కంటే వెళ్ళిపోవే నాదా.
ఏమే గిరియవతి అల్లు నిత్యం కాదు నాదా, నాకు ఇంకో కళ్ళు చెప్పి కుమ్మానంటున్నావు. అదిగో ఇటువంటి చూస్తావు ఇక్కడ రెండు ఏనాడు గనక బొట్టు మల్లె వృక్షాలు ఉన్నాయి. నాకు అతివారం వచ్చినట్టయితే ఆ బొట్టు మల్లె వృక్షాల పువ్వులు చల్లని రాలి, కాయలు చల్లని రాయి, కొత్తలు కిందకై మొదళ్ళు మీదకై కొట్టేసిన చెట్టులు అల్లిపోతాయి బామ. నేను ఎక్కొచ్చిన మొగగుర్రం కన్నళ్ళకి రక్తధార కారుతుంది. అప్పుడే నా భర్తకి రాతివారం వచ్చిందని నీతో నువ్వు చూసుకో, నీతో నువ్వు చూసుకో గిరియవాతమ్మ.
అప్పుడు కానాని కాలం లోపల చేసుకున్న కావలత కామాట చెప్పినప్పుడు భగవంతా నా భర్త పాదాల సేవ నాకెన్నడు దొరుకుతో దొరకదో అని భర్త దగ్గర ఏరవచ్చింది. ఆడి విల్ల గిరియవాది కంటి నీళ్ళతోటి భర్త రెండు పాదాలు గడగబట్టనే అమ్మా. గిరియవాది కంటి నీళ్ళతోటి భర్త రెండు పాదాలు కడిగింది, పాదాల నీళ్ళు పైన చల్లుకున్నది. అప్పుడు కానాడు గిరియవాది బాలనే అమ్మా.
ఆ పిల్లగాడు ఒక రక్తరాజు చూసినావా బామ, ఇక నేను పోతున్నా అన్నాడు. పొయ్యి అత్తాడు పిల్లగాడు భార్యతోనే అనలేదు నాయన. మరి ఆ పిల్లగాడు ఎప్పుడైతే ఇంతకెళ్ళి బయటికి వెళ్ళి పోతున్నాడో ఆ ఏడు మెట్ల మంచం మీద గిరియవతి కూర్చొని ఉంటది. గుర్రాలు గెసిన గుడి మంచాల గుర్రాలు అక్కడ ఉంటది. ఎప్పుడెవరో పిల్లగాడు వింగాల తల్లి ఆలాటలు వేసుకొని బంగారు పాపులు వేసుకొని వజ్రాల వైద్యం పట్టుకొని ఏడు ముళ్ళ కిర్రతాడు రాగి తరవు పిల్లగాడు చేతులు పట్టుకొని ఆ అడవి లోపల అగో వెళ్ళిపోతుంది నీళ్ళకంట కదా రాజా పిల్లగాడు రక్తరాజ గనక. అరే పడితే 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 పడతారా నాగులో నాగమలే దారిలో పట్టు పడతారా నాగులో నాగమలే దారిలో పడితే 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 పట్టు పడతారా నాగులో నాగమలే దారిలో పట్టు పడతారా నాగులో నాగమలే దారిలో కాపేసి వెన్నెల వెన్నెల రాసే నాగులో నాగమలే దారిలో వెన్నెల రాసే నాగులో నాగమలే దారిలో వెళ్ళిపోతారా నాగులో నాగమలే దారిలో వెళ్ళిపోతారా నాగులో నాగమలే దారిలో.
ఇడికి దగ్గర ఏరవతరా నాగులా నాగవల్లే దారిలో ఏరవతరా నాగులా నాగవల్లే దారిలో. అడవి లోపల పిల్లగాడు అప్పటికి ఒక 3 ఆవిడ దూరం వెళ్ళిపోవంగా 3 ఆవిడ దూరం మీద పిల్లగాడు వచ్చేత వల్ల చినుక పూరి పంటలు ఉన్నాయి. ఏ అడవి లోపల మాకు చినుక పూరి పంటల కాడ ఏమున్నదాట? ఆవు బిడ్డ పసిలాగే ఆగో అడవిలా తల్లి బిడ్డలు కలిసి పొల్లు పొట్ట కుక్కుకుంటూ వచ్చిన తల్లికి దూపైనాక చినుకపూరి.